కాకినాడ జిల్లాలో జర్నలిస్టులపై తప్పుడు ఆరోపణలు చేస్తూ సోషల్ మీడియాలో దుష్ప్రచారం జరుగుతోందని పాత్రికేయులు ఆందోళన వ్యక్తం చేశారు వైఎస్సార్సీపీ సోషల్ మీడియా వేదికల్లో ఆధారం లేని వ్యాఖ్యలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ కాకినాడ రూరల్ పాత్రికేయులు సర్పవరం పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేశారు ఎన్డీఓ కార్యాలయం నుంచి పోలీస్ స్టేషన్ వరకు ప్లే కార్డులతో నిరసన నిర్వహించారు పాత్రికేయులు పార్టీలకతీతంగా పని పనిచేస్తున్నామని న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగుతుందని తెలిపారు అనగా బుధవారం సాయంత్రం పార్టీకి చెందిన ఫేస్బుక్ వైఎస్ఆర్ సిపి పార్టీకి చెందిన అఫీషియల్ ఫేస్బుక్ ఏదైతే ఉందో వైఎస్ఆర్ సిపి కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ సిపి అని చెప్పేసి దీంట్లో ఒక పోస్ట్ వచ్చింది ఆ పోస్ట్ ఏం చెప్తుందంటే కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారు అండతో జర్నలిస్టులు రవిడీలు అవతారం ఎత్తారు టీడీపీ జర్నలిస్టులు కొందరు ప్యాకెట్ క్లబ్లు బెల్ట్ షాపులు వద్దకు వెళ్ళి రౌడీ మామూలు వసూలు చేస్తున్నారని ఆయన ఆయన ఎవరైతే ఎమ్మెల్యే గారు అన్నదండలతో వీళ్ళిద్దరూ కూడా చాలా రౌడీ రవిడీ టైపులో బిహేవ్ బిహేవ్ చేస్తున్నారనే ఉద్దేశంతో ఈ పోస్ట్ ఉంది ఇది పోస్టు సాధారణంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన అభిమానులు లేకపోతే వ్యక్తులు అలాంటి ఎవరు పెట్టినా మేము దీన్ని పెద్ద పట్టి పట్టించుకోకపోదు కాకపోతే ఇది వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన అఫీషియల్ ఫేస్బుక్ పేజీలో వచ్చింది అంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎలాంటి పోస్టులు పెట్టిస్తున్నారా రిపోర్టర్ల మీద మీకు జర్నలిస్టులు అంటే ఎంత లోకువా జర్నలిస్టులు మీకు రవిడీలు కింద కనబడుతున్నారా మీరు త్వరలోనే పాదయాత్ర అని చెప్తున్నారు గతంలో పాదయాత్ర చేశారు మీ పాదయాత్రలో ఇతరాతర కార్యక్రమాలు మేము వెళ్ళి కవర్ చేయట్లేదు మేము మీడియాగా ఉన్నాం ఇప్పుడు కూడా మా పైన ఇలాంటి దుష్ప్రచారం మీ అఫీషియల్ ఫేస్బుక్ పేజీల్లో ఎలా చేయిస్తారు దీనికి సమాధానం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి అలాగే కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ గారు ఎవరైతే ఉన్నారో దాడిశెట్ రాజే గారు చెప్పాలి అలాగే మా స్థానిక మాజీ ఎమ్మెల్యే గారు కురసాల కన్నబాబు గారు ఇప్పుడు ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా కూడా ఉన్నారు ఆయన కూడా చెప్పాలి మేము ఏం కోరుకుంటున్నాం అంటే మీకు జర్నలిస్టులు ఇలా కనిపిస్తున్నారు మీకు జర్నలిస్టులు రవిడీళ్ళు కింద కనపడుతున్నారా మీకు రవిడీలకి ఎందుకు అనిపిస్తున్నారని చెప్పేసి మీ ఫేస్బుక్ పేజీలో మీ అఫీషియల్ ఫేస్బుక్ పేజీలో ఇలా పోస్టులు మాపై పెట్టిస్తారా మా మమ్మల్ని వ్యక్తిత్వ హననం చేయడం మీ ఉద్దేశమా అంటే ఆంధ్రప్రదేశ్లో జర్నలిస్టులు వ్యక్తిత్వ హననం చేయడం ద్వారా మీరు ఏమి లబ్ధి పొందాలనుకుంటున్నారు దీనికి సరైన సమాధానం మీరు చెప్తారని మేము ఆశిస్తున్నాం దీనికి సంబంధించి కాకినాడ రూరల్ సర్పవరం పోలీస్ స్టేషన్లో ఈ ఫేస్బుక్ పేజీపై ఫిర్యాదు చేయడం జరిగింది స్థానిక సీఏ గారు కూడా సానుకూలంగా స్పందించి దాని మీద చర్యలు తీసుకుంటారని చెప్పారు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేతం జర్నలిస్ట్ మిత్రులారా ఒకసారి మనకేమీ కాలేదనే ఆలోచనలో కాకుండా ఒక జర్నలిస్ట్ అంటే సాధారణంగా అందరినీ అన్నట్లే అని ఊహించుకుని మీరు కూడా అలా భావించి ఐక్యతగా ఉండాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకున్నాను నమస్కారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ సిపిఐనే ఈ సోషల్ మీడియా వేదికగా వెళ్ళి రౌడీలుగా నెక్స్ట్ నందాలు చేస్తున్నారు అన్నట్టుగా ఇది సోషల్ మీడియా ఇప్పుడు అలచలు చేస్తుంది దీనిపైన పాత్రికేయులందరూ కూడా మనోరంతో మునిపోవడం కూడా జరుగుతుంది అయితే ఏ పార్టీకి కూడా కొమ్ముగాయడం లేదు అందరి పార్టీలు కూడా పాత్రికేయులుగా మేము సేవలు అందిస్తున్నాం అలాగే వాళ్ళ ఎంట అండదండలుంటే వాళ్ళు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా ప్రజల దృష్టి కూడా తీసుకెళ్తున్నాం అలాంటి మమ్మల్ని ఒక రౌడీలుగా ఒక దేట ఒక ముఠాగా ఒక దందా ముఠాలుగా మాట్లాడడం ఇది సోషల్ మీడియాలో పెట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం దీన్ని అందరు పాత్రికేయులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాత్రికేయులందరూ కూడా పూర్తిగా ఖండిస్తారని చెప్పేసి నేను సభాముఖ్యంగా కోరుకుంటున్నాను